అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
అసెంబ్లీలోనూ కూటమి ఎమ్మెల్యేలు, మంత్రులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి Buggana Rajendranath రెడ్డి మండిపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. డీబీటీ ద్వారా లబ్ధిదారులకు లబ్ధి చేకూరితే స్కామ్ ఎలా జరుగుతుందంటూ చంద్రబాబును ప్రశ్నించారు.
అబద్ధమని ఎవరు వచ్చినా లెక్కలు చూపించి గుంజీళ్ళు తీస్తాం. ఇప్పుడు నిజం చెప్తాను నేను, ఇప్పుడు లెక్కలు చెప్తానండి. ఇప్పుడు గుంజీలు ఎవరు తీయాలా ఎవరు తీయాలనేది దయచేసి మీరు పెద్దోళ్ళు చెప్పకూడదు. కాకపోతే మీరు ఎవరితో తీపిస్తారో ఎవరు తీసుకుంటారో సెల్ఫ్ గుంజీలు తీసుకుంటారో మీరే చూసుకోవాలా. ఇప్పుడు ఇది లెక్క. ఈ లెక్క నేను చెప్పే లెక్క ఏమి అంటే మీరేమన్నారు, తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల అప్పులు ఉన్నాయని అంటున్నారు. తవ్వుతే ఇంకెంత వస్తుందో అని అంటున్నారు. మీరే లెక్కలు సబ్మిట్ చేసినారు, కాగు లెక్కలు సబ్మిట్ చేసింది. అందులో మీరేమంటున్నారు, ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు పబ్లిక్ అకౌంట్లో ఉందంటున్నారు. కార్పొరేషన్ అప్పులు రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై కోట్లు అంటున్నారు. సివిల్ సప్లై శాఖలో ముప్పై ఆరు వేల కోట్లు అంటున్నారు. విద్యుత్ రంగంలో ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు అంటున్నారు. అవుట్ స్టాండింగ్ డ్యూస్ వెండర్స్ కంటే సప్లయర్స్ కానీ కాంట్రాక్టర్లు కానీ ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు అంటున్నారు. ఉద్యోగులకు ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఎనభై కోట్లు అంటున్నారు. ఇవన్నీ చెప్పిన తర్వాత ఏమాత్రం ఇది తప్పంటే మాత్రం గుంజీలు తీస్తామంటున్నారు. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, దయచేసి చెప్పే ముందర ఎవరు గుంజీలు తీస్తారో ఎవరు తీస్తారో ఎవరు తీసుకుంటారో మీరు చూసుకోవాలి. ఎందుకంటే నాకు అర్థమైనది ఒకటే, మీకు అనుభవం ఉంది, మీరు ముఖ్యమంత్రిగా పలుసార్లు చేసినారు, ఆర్థిక శాఖ మంత్రిగా కూడా చేసినారని మీరే చెప్తున్నారు. మరి మీకన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుండల్లా, లేదా ఇన్ఫర్మేషన్ అన్నా మీరెందుకో స్పీడ్ మీదన ఇంకోటో దాన్ని చూసుకోకుండా ఉండిండల్లా, లేదా ఇన్ఫర్మేషన్ తెలిసి కూడా పద్నాలుగు లక్షల కోట్లని మేము స్టేట్మెంట్ ఇచ్చినాం కదా ఎలక్షన్ ముందని చెప్పి దానికి కట్టుబడి ఉండేదానికి పదే పదే మీ లెక్కలే చూద్దాం. ఇది ఏ లెక్కలు కూడా ఇప్పుడు మీరు ఆరు నెలలు అయింది కదండి వచ్చి, మీ లెక్కలు కాగు లెక్కలే చూద్దాం. ఇప్పుడు మీరు కంప్లీట్ కమాండ్లో ఉన్నారు కదా, కంట్రోల్లో ఉన్నారు కదా, స్టీరింగ్ మీ కంట్రోల్లో ఉంది కదా, మీరు ప్రజెంట్ చేసిన బడ్జెటే కదా. ఏమంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? తేలింది తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల అప్పులు, తవ్వితే ఇంకెంత ఉంటాయో. ఆరు నెలలు చాలదండి తవ్వేదానికి. ఏముంటుందండి దాంట్లో తవ్వేదానికి? ప్రభుత్వ అకౌంట్ అప్ టు డేట్ అవుతుంది. ఏ నెలకు ఆ నెలకు ప్రభుత్వ అకౌంటు మీరే కాకుండా కాగు వాళ్ళు చేస్తారు. ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ అకౌంటింగ్ చేసేది ఎవరు? CAG, control and auditor general office. మీరు చేయకుండా వాళ్ళు చేస్తున్నారు. నెల నెల అకౌంట్ అప్లోడ్ కూడా చేస్తున్నారు నెల నెల. ఇంకా తవ్వేది ఏముంటుందండి? కార్పొరేషన్లు మీ చేతుల్లోనే కదండి కార్పొరేషన్లు ఉండేది. ప్రతి కార్పొరేషన్ కూడా ఆడిట్ అవుతుంది కదండి, అన్ని కంపెనీస్ యాక్ట్ కిందనే కదండి. ఆరు నెలలు కావాలండి, ఏముంటుందండి తవ్వేదానికి? అదేమన్నా గండికోట రహస్యము మెకన్నాస్ గోల్డ్ లోపల భూమి లోపల ఉంటే తోగి కనుక్కుండేదానికి. బుక్ అకౌంట్స్, బుక్స్, వృద్ధాప్య పెన్షను డైరెక్ట్ బ్యాంకులో పడుతుంది. స్కామ్ ఎక్కడుంది? అమ్మఒడి బ్యాంకులో పడుతుంది. స్కామ్ ఎక్కడుంది? చేయూత బ్యాంకులో పడుతుంది. స్కామ్ ఎక్కడుంది? ఏదన్నా చూడండి, ఆసరా బ్యాంకులో పడింది పొదుపు మహిళలకు. స్కామ్ ఎక్కడుంది? డైరెక్ట్గా బ్యాంకులో పడేటప్పుడు దీంట్లో స్కామ్ ఎక్కడుంది అనేది, ప్రభుత్వము ఎంత డబ్బులు ఖర్చు చేస్తూ ఉందనేది అకౌంట్లో వస్తుంది, ఎవరికి పోతుంది అనేది బ్యాంకు ద్వారా పోతుంది కాబట్టి రికార్డు ఉంది. ఇంకా దీంట్లో స్కామ్ ఎక్కడుందండి? ఒక కోటి రూపాయలు పోయిందంటే కోటి రూపాయలు బ్యాంకు ద్వారా పోతుంది, ఇంకా దీంట్లో స్కామ్ ఎక్కడుంది అని ఇప్పటికీ తేలింది తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల.